ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మ సన్యాస యోగము. అయితే పరమాత్మ యందే బుద్ధి కలిగి ఉండాలి. ఆ పరమాత్మ యందే మనసును నెలకొల్పి ఉండాలి. ఆ పరమాత్మ యందే నిష్టను కలిగి ఉండాలి. ఆ పరమాత్మ తప్ప మరొకటి లేదు అని ఆ పరమాత్మనే పరమగతిగా ఎంచుకోవాలి. అటువంటి వారు జ్ఞానము చేత తీసివేయబడిన నశింపజేయబడిన పాపము కలిగిన వారే ఇక మళ్ళీ కూడా పునర్జన్మ అనేటువంటిది లేకుండా మరొక శరీరాన్ని ధరించకుండా, అంటే శాశ్వతమైనటువంటి పుట్టుక చావు అనేటువంటి దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేది జరుగుతుంది. అంటే శాశ్వతమైన మోక్ష పదవిని పొందుతారు. అయితే మోక్ష పదవి అనేటువంటిది మనం చెప్పుకున్నంత మాటల చేత సిద్ధించేటువంటిది కాదు. దానికి తీవ్రమైనటువంటి సాధన కావాలి. ఎల్లవేళలా కూడా అదే అలవాటు, అదే అభ్యాసం, అదే ఆచరణ కలిగి ఉన్న వారికి మాత్రమే అది లభిస్తుంది అని చెబుతూ, అంటే జ్ఞానము చేత ఎప్పుడైతే అజ్ఞాన మేఘము అనేది నశించిందో అప్పుడు ఆత్మతత్వంతో ఉన్నటువంటి ఆ పరమాత్మ భాస్కరుడు ప్రత్యక్షమవుతాడు. అంటే మేఘము నశించితే సూర్యుడు ఏ విధంగా ప్రత్యక్షమవుతాడో అలాగే అజ్ఞానము చేత జ్ఞానము, జ్ఞానము చేత అజ్ఞానము నశింపబడితే ఆత్మ అనేటువంటిది ప్రత్యక్షమవుతుంది అని కదా తెలుపబడుతూ ఉన్నది. అయితే అసలు ఆ జ్ఞానం ఎలా లభిస్తుంది అంటే ఏ కార్యమైనా సరే ఏకాగ్రత, దాని పట్లే ఒక తదేకమైనటువంటి ఆలోచన, చింతన, స్మరణ, అటువంటి తన్మయత్వాల చేత సులభంగా సాధింపబడుతుంది జ్ఞానము అనేది. అలాగే ఆత్మ అనేటువంటి లక్ష్యాన్ని సాధించాలి అనుకునేటువంటి వారు ఆ ఆత్మతత్వమునందే బుద్ధి కలిగిన వారై దాని యందే మనసుని నిండింపచేయాలి. ఆ మనసుని దాని యందే, దేని యందు? ఆత్మయందే బుద్ధి కలిగినటువంటి వారు ఆత్మతత్వమునందే మనసును చొప్పించాలి. దాని యందే నిష్ట కలగాలి, కలిగి ఉండాలి. దాని యందే లయించిపోవాలి, దాని యందే దానినే ఆశ్రయించాలి. అంటే తత్సంబంధమైనటువంటి ఆలోచన, చింతన, నిశ్చయము మరి ఏది చేసినప్పటికీ కూడా ఆ సంబంధమైనటువంటి ఆలోచన పరాయణులై వర్తించాలి అని కదా చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే భ్రమరం తీసుకువచ్చినటువంటి కీటకం భయంతో భ్రమరాన్ని గురించి మరి భయపడి స్మరించి స్మరించి ఆ కీటకం వేరే జాతి కీటకమే అయినా భ్రమర రూపంలోకి మారినట్లుగానే, ఎందుకు అంటే చింత చేసి చేసి దేనిని చింత చేసిందో ఆ ఆకారంగా మారడం అనేటువంటిది అది సత్యమైన విషయం. ఈ భ్రమర కీటకం అనేటువంటిది తుమ్మెదని చూసి భయపడి తలచి చింతించి అదే విధంగా తుమ్మిదలా మారి వచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాగే మనస్సు కూడా దేనిని గురించి అయితే తీవ్రతరంగా భావిస్తూ ఉన్నదో దాని అందే మరి తన్మయమైపోతూ ఉంది. మహనీయులందరూ కూడా ఇటువంటి తీవ్రమైనటువంటి సాధన చేసే కదా ఆ జ్ఞేయైకమూర్తిని పొందడానికి జ్ఞేయైక స్థితిని, జ్ఞేయాకార స్థితిని శీఘ్రంగా పొందినవారై అయి ఉన్నారు. అలా కాకుండా మనసులోని కొంత భాగాన్ని దృశ్య సౌఖ్యాల వైపు, మరికొంత భాగాన్ని దైవం యొక్క ఆలోచన పరంగా వినియోగించినట్లయితే సగం దృశ్యమాన సంబంధంగా, సగం పరమాత్మ సంబంధంగా, సగం ప్రకృతి సంబంధంగా, ఈ విధంగా ప్రకృతితో సగము పరమాత్మతో సగము ఉన్నటువంటి ఈ మనసులోని కొంత భాగం అటు సగం ఇటు సగం కేటాయించి వినియోగించినట్లయితే ఏకాగ్రత అనేది కుదురుతుందా? కుదరదు. దానివల్ల తదేక నిష్ఠ అనేది సల్పలేరు. ఆ కారణము చేత భగవంతుని యొక్క సాక్షాత్కారం వెనువెంటనే జరుగుతుందా అంటే కలగదు. కాబట్టి పరమాత్మను ప్రాప్తింపజేసుకోవాలి అనుకున్నటువంటి సాధకుడు ఏం చేయాలి? తన యొక్క చింతనను, తన యొక్క శుద్ధపడినటువంటి చిత్తము చేత చేయబడేటువంటి చింతన పూర్తిగా ఆ ఆత్మరూప లక్ష్యమందే సంలగ్నం చేసి ఉండాలి. తన యొక్క సర్వశక్తులను కూడా అక్కడే కేంద్రీకృతం చేయాలి అని చెబుతూ ఇక్కడ పునరావృత్తి అంటే మరలా కూడా జన్మించడం అని కదా. మరలా సంసార బంధంలో పడిపోవడం, అది లేకపోతే అపునరావృత్తి అంటే మరణము నశించినటువంటి, మరణము లేకపోతే పుట్టుక ఉండదు, పుట్టుక ఉంటే చావు ఉంటుంది, పుట్టుకే లేకపోతే మరణము ఉండదు. కాబట్టి మరణరహిత శాశ్వతమైనటువంటి కైవల్య పదవి అనేది సిద్ధిస్తుంది. అటువంటి ఉత్తర పదవి అంటే ఈ మరణరహితమైన శాశ్వత కైవల్య పదవి అనేది ఎవరికి లభిస్తుంది అంటే కల్మషం నశించినటువంటి వారికి. ప్రకృతి సంబంధమైనటువంటి ఈ దృశ్యమాన వస్తువుల పట్ల ఆలోచన పూర్తిగా నశించిపోయినటువంటి వారికి, ఈ యొక్క దృశ్య సంబంధమైనటువంటి దోషాలు మాలిన్యాలు పూర్తిగా వదిలివేసిన వారికి, అంటే వారికి పాపం అనేటువంటిది తొలగిపోతుంది కదా. ఆ పాపం తొలగిన వారికి అజ్ఞానము, అవిద్య అనేటువంటివి ఉంటాయా? ఉండవు, ఉడిగిపోతాయి. ఆ కల్మషం ఎలాగా నశిస్తుంది అంటే అది జ్ఞానముచే మాత్రమే. కాబట్టే జ్ఞాన నిర్ధూత కల్మషాహ అని కదా చెప్పబడింది. ఆత్మజ్ఞానము చేత మాయా అనబడే అవిద్య అనబడే దోషము కల్మషము సమూలంగా నశించిపోతుంది. అంటే జీవుని యందు పాపము కానీ మాలిన్యము కానీ ఉన్నంత వరకు కూడా ఆత్మోదయము అనేటువంటిది కలుగుతుందా? ఈ ఆత్మతత్వాన్ని మరి సందర్శించుకోగలుగుతారా? జీవుని యందు ఏమాత్రము కొద్దిపాటి పాపము కానీ మాలిన్య లేశము ఉన్నప్పటికీ కూడా, అది లేశమాత్రం ఉన్నప్పటికీ కూడా ఆత్మోదయం, ఆత్మ అనేటువంటిది సాక్షాత్కరింపబడదు. కాబట్టి దానిని ముందే జ్ఞానము చేత ఎగరగొట్టేయాలి. దేనిని? ఈ అవిద్యా సంబంధమైన అజ్ఞానాన్ని జ్ఞానము చేత నెట్టివేయాలి. అటువంటి జ్ఞానమైతే నిరంతరమైన ఆత్మచింతన చేత మాత్రమే, ఆత్మనిష్ట చేత మాత్రమే, ఆత్మపరాయణత్వము చేత మాత్రమే లభించగలుగుతుంది కదా. అదే కదా ఇతరమైనటువంటి దాని నుండి కూడా దృష్టిని మరలించుకొని మరి ఇతరత్ర ఏమీ లేక సర్వే సర్వత్రా కూడా ఉన్నది పరమాత్మతత్వమే అని ఆ యొక్క ఆత్మపరాయణత్వము అనన్య భక్తి ద్వారా మాత్రమే ఆ యొక్క ఆత్మ అనేటువంటిది మనకి ఈ విధంగా ఉదయిస్తుంది, ఆత్మసిద్ధి కలుగుతుంది అని చెబుతూ, అంతేకాదు ఈ ఆత్మచింతన చేత, ఆత్మనిష్ట చేత, ఆత్మపరాయణత్వము చేత లభించేటువంటిదే కదా ఈ యొక్క ఆత్మ అనేటువంటి సిద్ధించడం. అది కేవలం ఇతరత్ర ఏ దృష్టి లేకుండా అనన్యమైనటువంటి భక్తి చేత మాత్రమే అది సిద్ధిస్తుంది అని చెబుతూ దీనికే మనం ఒక చిన్న సాదృశ్యాన్ని తెలియజేసుకుందాం. ఒకసారి నారదుడు గోపికలకు భక్తిని గురించి ప్రబోధించాలి అనుకున్నాడు. అలా ప్రబోధించాలి అనుకొని ఎవరికి అంటే గోపికలకందరికీ కూడా భక్తిని గురించి తెలియజేయాలి అనుకున్నాడు. అనుకొని వారి వద్దకు వెళ్ళాడు. గోపికలందరినీ కూడా సమీపానికి పిలిచాడు. అంటే ఆయన చెప్పబోయేటువంటి విషయం వినడం కోసం ఆహ్వానించాడు. వారందరూ కూడా నారదులు వారి యొక్క పిలుపు మేరకు భక్తి పురస్సరంగానే విచ్చేశారు. ఎంతో భక్తి వినమ్రతతో విచ్చేసి అప్పుడు ఆ గోపికలు ఆ నారదుణ్ణి ఇలా అడుగుతూ ఉన్నారు. ఓ మహాత్మా, తమరు ఇక్కడికి వచ్చారు కదా, తమరు ఇక్కడికి రావడానికి కారణమేమిటి అని అడిగారు. మీకు భక్తిని గురించి కొన్ని విషయాలను బోధింపదలసి నేను ఇక్కడికి వచ్చాను అని నారద మహర్షి సమాధానం చెప్పారు. అయితే ఆ మాటలు విన్నటువంటి గోపికలు ఏమన్నారంటే, ఓ మహాశయ, మా యొక్క ఆలోచనలు, చింతనలు, మా చిత్తాలు నిరంతరం కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదార విందాల మీద లగ్నమై ఉన్నవి. మరి తమరు తెలియజేయబోయేటువంటి ఈ యొక్క ప్రబోధము వినడానికి మాకు తీరిక ఎక్కడ ఉన్నది అని పలికారు. అప్పుడు నారదుడు ముక్కు మీద వేలు వేసుకున్నాడు. ఆహా, వీరి భక్తి ఎంత అమోఘమైనది! భక్తిని గురించి వీరికి నేను బోధించాలి అని అనుకుంటే వీరే భక్తి ఎటువంటిదో నాకు చక్కగా బోధించి వదిలిపెట్టేశారు కదా. అంటే అనన్య భక్తి, ఇతరత్ర అంటే వాడు ఏదైతే అనుకున్నాడో దాని అది తప్ప రేయింభవళ్ళు సర్వ అవస్థలు సర్వకాలముల యందు కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలముల యందు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల యందు కూడా సర్వే సర్వత్రా అటువంటి ఇతరమైనటువంటి విషయాల మీద చివరకు వారి యొక్క శరీరాల మీద కూడా ధ్యాస లేకుండా మరి వారు ఏది అయితే నియమించుకున్నారో దాని మీద మాత్రమే ఒక పరాయణత్వము, అదే చింతన, అదే ఆలోచన, అదే మాట. అంటే తదేవ అవలోకయతి, అదే చూస్తూ ఉండడం, తదేవ భాషయతి, దాన్ని గురించే మాట్లాడడం, తదేవ శృణోతి, ఏది విన్నా కూడా అదిగానే వినడం. ఈ విధమైనటువంటి అనన్యమైన భక్తిని ఇతరత్ర మనసు అనేది ఏమాత్రము ప్రక్కకపోకుండా ఆ అనన్యమైన భక్తి యందు చొప్పించి ఉన్నటువంటి గురించి ఎవరైనా సరే తెలుసుకొనదలంచినట్లయితే గోపికల వద్దనే తెలుసుకోవాలి అని భావించాడు నారద మహర్షి. ఆ ప్రదేశాన్ని వదిలి తన యొక్క స్వస్థానానికి వెళ్ళిపోయాడు. ఆయన వ్రాస్తూ ఉన్నటువంటి భక్తి సూత్రాలు అనేటువంటి దాని యందు, అంటే నారద భక్తి సూత్రాలు అనేటువంటి ఒక సద్గ్రంథం ఉన్నది కదా, ఆయన రచిస్తూ ఉన్నటువంటి భక్తి సూత్రాలు అనే గ్రంథమునందు ఏమని రాశారు అంటే, ఎటువంటి సూత్రాన్ని చేర్చారు? యథా ప్రజా గోపికానాం అనేటువంటి సూత్రాన్ని చేర్చారు.
అసలు యథాప్రజ గోపికానాం అనేటువంటి దాని గురించి అర్థమేమిటంటే, ఓ జనులారా, ఎవరైనా సరే భక్తిని గురించి తెలుసుకోవాలి అనుకుంటే గోపికల వద్ద తెలుసుకోవాలి. వారు ఎలాగా అనన్యమైనటువంటి భక్తి కలిగి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే వారి యొక్క చిత్తాలు నిరంతరము ఎడతెరిపి లేకుండా అహరహము అహర్నిశము కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదార విందాల మీదే లగ్నమై ఉన్నవి అని మరి వారు ఆ విధంగానే ఉంటూ ఉన్నారు. అటువంటి అనన్య భక్తి కలిగి ప్రవర్తిస్తూ ఉన్నారు, ఆ విధంగానే ప్రవర్తించాలి. కాబట్టి భక్తిని చక్కగా ఆచరణ యందు ఉంచినటువంటి వారిలో అగ్రగణ్యులు గోపికలు మాత్రమే. వారి చరిత్ర భక్తి మార్గాన్ని అవలంబించేటువంటి వారికి ఎంతో ఆదర్శవంతమై ఉన్నది కదా. అందుకే గోపికల యొక్క భక్తి ఇతరత్రా పోకుండా ఉన్నటువంటి ఏకప్రదేశమైన శ్రీకృష్ణ చరణారవిందాల మీద లగ్నమై ఉన్నటువంటి అనన్యమైనటువంటి భక్తి, అన్యము ఎరుగనటువంటి భక్తి, ఆదర్శప్రాయమైన భక్తి, అటువంటి అనన్య భక్తిని జనులంతా కూడా అభ్యసించాలి అని తెలియజేస్తూ, ఎప్పుడైతే ఆత్మసిద్ధి కోసం ప్రయత్నించేటువంటి వారు జ్ఞానము చేత అజ్ఞానాన్ని నశింపజేయాలి. అటువంటి జ్ఞానమైతే ఆత్మపరాయణత్వం కలిగినటువంటి వారికి నిరంతరము కూడా ఆత్మచింతన చేత ఆత్మనిష్ట కలిగినటువంటి వారికి మాత్రమే లభిస్తుంది కదా అని చెబుతూ, కాబట్టి ఆ సోమరితనానికి స్వస్తి చెప్పాలి. సోమరితనానికి స్వస్తి చెప్పి గొప్ప పురుష ప్రయత్నము అంటే రేపు మాపు అని వాయిదా పద్ధతులు వేసుకొని సోమరితనాన్ని పెంచుకొని ఆ విధంగా దైవికమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ప్రయత్నము చేయనటువంటి వారికి సోమరితనముతో కూడినటువంటి మందమోక్షేచ్ఛ, అంటే వారికి మోక్షము చెందాలి అనేటువంటి కోరిక ఉంటుంది. కానీ దానికి తగినటువంటి సాధనా ప్రక్రియలు అయితే కొనసాగేటట్లుగా కొనసాగించరు. కాబట్టి సోమరితనానికి స్వస్తి చెప్పాలి. స్వస్తి చెప్పి గొప్పదైనటువంటి ఎవరికి వారు ఎవరు సాధకులై ఉన్నారు, ఎవరు మరి ఆత్మసిద్ధిని పొందాలి అనుకున్నారో అటువంటి వారు స్వకీయమైనటువంటి పురుష ప్రయత్నం అనేది ఆశ్రయించాలి. అలా ఆశ్రయించి ఆత్మ పదవిని కైవసం చేసుకోవాలి, ఆత్మతత్వాన్ని పొందాలి. ఆ నిత్యానుష్ఠానం ద్వారా బ్రహ్మానుసంధానం ద్వారా తాను పరమాత్మ స్వరూపమే అయ్యి ఆ విధమైనటువంటి అనుసంధానం ద్వారా వాడు పరబ్రహ్మతత్వాన్ని పొందుతాడు. అటువంటి అలా కైవసం చేసుకోవాలి.
అశాశ్వతములైనటువంటి ప్రాపంచక వస్తువులను సంపాదించడం యందు సామాన్య జనులు ఎంతో ఏకాగ్రతను ప్రదర్శిస్తూ ఉంటారు కదా. అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేటువంటి వస్తువులు కానీ లేదా మనుజులు కానీ పెంచుకునేటువంటి ఈ యొక్క పెంపుడు జంతువులు కానీ వారి కోరికలకి సౌలభ్యంగా సౌకర్యవంతంగా ఉండేటువంటి వస్తువుల పట్ల కానీ వీటన్నింటి పట్ల కూడా ఎంతో ఏకాగ్రతను చూపిస్తారు. ఆ ఏకాగ్రతను చూపించి రాత్రి పగలు కూడా దానికోసమే కష్టపడుతూ కృషి చేస్తూ చాలా చాలా శ్రమలకి ఓరుస్తూ ఎంతో కష్ట సహిష్ణుతోటి అశాశ్వతమైన ప్రాపంచిక వస్తువులను సంపాదించుకుంటారు. ఎవరు అంటే పారమార్థిక జ్ఞానము లేనటువంటి సామాన్య జనులు ఈ యొక్క పగలు రాత్రి అనేది లేకుండా ఈ ప్రాపంచిక సంబంధమైన వస్తువులను సంపాదించటం ఎందే ఏకాగ్రతను ప్రదర్శిస్తారు. అలాంటప్పుడు ఇక శాశ్వతమై దుఃఖవర్జితమై పునరావృత్తి రహితమైనటువంటి మోక్ష పదవి కోసము దైవము కొరకు ఏకాగ్రతతో తీవ్ర ప్రయత్నం ఎందుకు చేయకూడదు? ఒక వచ్చిపోయేటువంటి వస్తువుల కోసమే అంటే మనం వస్తువులు కొన్నా వాడు వారంటీ ఇస్తాడు. ఆ వారంటీయో గ్యారంటీయో ఏమవుతుంది అంటే అప్పటి వరకు కూడా ఆ వస్తువు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాడి దగ్గర వారంటీ కార్డు లేకపోతే ఆ వస్తువు మళ్ళీ కూడా భర్తీ చేయబడదు. అంతేకాదు అసలు ఇటువంటి ఇక్కడ దీనికి ఎటువంటి వారంటీ హామీ అనేటువంటిది లేదు అని వాడు ఎంతో నిజాయితీగా చెప్పి ఆ వస్తువులను అమ్ముకుంటూ ఉన్న ఆ వస్తువుల పట్ల ఉన్నటువంటి ప్రీతితోటి వీని ఏకాగ్రత మొత్తం కూడా వస్తువుల పట్లే చూపిస్తూ దానికోసమే రాత్రింబవళ్ళు కష్టపడి ధనాన్ని సమకూర్చుకొని తాను కోరుకున్నటువంటి వస్తువు కోసం కృషి చేసి దాన్ని సాధించుకుంటాడు. మరి అలా సాధించుకున్న అదేమైనా నిలబడుతుందా? శాశ్వతమైన వస్తువా అంటే కాదు. అది దానికోసమే అంత కష్టపడి అంత ఏకాగ్రతతో అంత కృషి చేసినప్పుడు శాశ్వతమైనటువంటిది ఆత్మతత్వము. ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకునేదానికి ఉపకరించేటువంటిది ఆత్మతత్వ జ్ఞానము. ఆ జ్ఞానం ద్వారానే ఆత్మతత్వాన్ని దర్శించవచ్చు. అటువంటిది శాశ్వతమై దుఃఖవర్జితమై మరి అనేక జన్మ పరంపరల నుండి కొని తెచ్చుకున్నటువంటి ఏ యొక్క ప్రతి దేహమునందు సుఖాన్ని ఆశించి దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటిది, ఆ దుఃఖాన్ని శాశ్వతంగా నశింపజేసేటువంటిది, శాశ్వతమైనటువంటి విరామాన్ని అందించేటువంటిది పునరావృత్తి. మరలా కూడా ఈ శరీరాల యొక్క రాకపోకలు అనేటువంటిది ఈ జగత్తులోకి రాకుండా ఉండడం. జాయతే గచ్చతే అనేటువంటిదే కదా జగత్తు. వస్తుంది పోతుంది. అది వచ్చిందెందుకు పోవడం కోసమే, పోయిందెందుకు రావడం కోసమే. కాబట్టి అటువంటి రాకపోకలను శాశ్వతంగా నిర్మూలించగలిగినటువంటి స్థితి పునరావృత్తి రహితమైనటువంటి మోక్ష పదవి.
అంటే మళ్ళీ కూడా శరీరాన్ని ధరించుకొని రావలసిన అగత్యము అవసరము అనేటువంటిది ఉండనటువంటిదే మోక్ష పదవి. ఆ మోక్ష పదవిని పొందాలి అంటే దైవం కొరకు, దైవం ద్వారా ఆ మోక్షతత్వాన్ని పొందుతాడు కాబట్టి ఆ దైవతత్వాన్ని వాడు పొందడం కోసం ఏకాగ్రతతో కూడినటువంటి తీవ్రతరమైనటువంటి ప్రయత్నం తాను ఎందుకు చేయడు? అశాశ్వతమైన వస్తువుల పట్ల ఉన్నటువంటి ఆసక్తి శాశ్వత వస్తువు కోసం ఎందుకు చేయడం లేదు అంటే తాను శాశ్వత వస్తువు అని తనకు తెలియదు. ఆ తెలియకుండా చేయడమే ఆ జ్ఞానము. ఆ జ్ఞానాన్ని తొలగించుకోవడమే ఈ యొక్క జ్ఞానము. ఆ జ్ఞానాన్ని సాధించుకొని ఆ దేవుని కోసము, ఆ మోక్షతత్వము కోసము పాటుపడి ఏకాగ్రతతోటి తీవ్రతరమైనటువంటి ప్రయత్నముతోటి కూడా జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానం ద్వారా ఆత్మతత్వాన్ని పొందగలగాలి. అటువంటి ప్రయత్నం ఎందుకు చేయడం లేదు అంటే వారి యొక్క శక్తిని, వారి యొక్క యుక్తిని, వారి యొక్క శారీరకపరమైనటువంటి బలాన్ని, వారి యొక్క తెలివిని, వారికి ఉన్నటువంటి మానసికమైనటువంటి శక్తిని, బలాన్ని, వీటన్నింటినీ నిష్టను కూడా అదంతా కూడా దృశ్యమాన వస్తువుల మీద పెట్టి ఉంచారు. ఆ దృశ్యం నుండి దైవం మీదకు మరలిస్తే సరిపోతుంది. ఎందుకంటే దృశ్యం మీద ఎటువంటి శక్తి, యుక్తి, బలము, నిష్ఠ పెట్టి ఉన్నామో ఆ వస్తువుని సాధించుకోవడం కోసం అదే శక్తి, అదే తెలివి, అదే బలము, అదే నిష్ఠ అది దైవం మీదకు మరలిస్తే చాలు. దానివైపు చేసేటువంటిది ఎంత చేసినా అది అశాశ్వతమే, దానికి వారంటీ ఎవ్వడు ఇవ్వడు. ఆ వస్తువుల కోసం చేసేటువంటిది శరీరాలకే వారంటీ లేదు. ఎందుకు? శరీరాలు ఎప్పుడు పోతున్నవి అంటే ప్రతి ఒక్కరికి కూడా కలియుగంలో ప్రతి ఒక్కరికి శరీరానికి 100 సంవత్సరాల ఆయుస్సు. కానీ ప్రతి ఒక్కరూ శరీరం ధరించినటువంటి ప్రతి ఒక్క మానవుడు 100 సంవత్సరాలు బ్రతుకుతున్నాడా అంటే వాడు గర్భస్థ శిశువుగా పోవచ్చు, లేదు పుట్టినాక పసితనంలో పోవచ్చు, లేదా కౌమారంలో పోవచ్చు, బాల్యంలో పోవచ్చు, యవ్వనంలో పోవచ్చు, మరి ముసలితనంలో పోవచ్చు, వ్యాధుల వల్ల పోవచ్చు, పిడుగుల వల్ల పోవచ్చు, తుఫానుల వల్ల పోవచ్చు, భూకంపాల వల్ల పోవచ్చు, పాము, తేలు మొదలైన విషకాట్ల వల్ల పోవచ్చు, ఆకస్మికమైనటువంటి వాహన ప్రమాదాల ద్వారా కూడా పోవచ్చు. ఎప్పుడు ఎలా పోతాడు అనేటువంటి దానికి వారంటీ ఉన్నదా బ్రతుకుకి? లేదు. ఇవ్వబడింది 100 సంవత్సరాలు ఆయుష్ మానవ శరీరానికి. అయినా 100 సంవత్సరాలు పూర్ణంగా బ్రతికేస్తున్నారా అంటే బ్రతకడం లేదు. 100 సంవత్సరాలు ఉంటే ఇక వాడు ఎంతో ధన్యుడు అని కదా చెప్పుకోవడం. కానీ ధన్యాత్మత అనేటువంటిది దేనికి సిద్ధిస్తుంది అంటే ధన్యజీవి అవ్వగలిగినప్పుడే, జీవుడు అజ్ఞానాన్ని నశింపజేసుకొని దేవుడుగా మారినప్పుడే వానికి ధన్యత అనేటువంటిది జరుగుతుంది. అంతేకాని ఇప్పుడు శరీరం పెద్దగా ఉండి 100 సంవత్సరాల ఆయుస్సు ఉంటే ఆయన పెద్దనో గురువనో లేకుంటే అందరికంటే గుణవంతుడనో ఈ విధంగా చెప్పడం అనేటువంటిది ఒక పూజనీయత, ఒక సంస్కారత, ఒక సంస్కరణీయత, ఇవన్నీ దేని గురించి వస్తాయి? వయసును బట్టి వస్తాయా అంటే కాదు. అది ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు, ఆయన తండ్రి వసుదేవుడు ఉన్నాడు. ఆ వసుదేవునికి మరి శ్రీకృష్ణ పరమాత్మకు ఇవ్వగలిగినటువంటి గౌరవము, వందనీయత వసుదేవునికి ఉన్నదా? లేదు. ఎందుకు అంటే ఇక్కడ వయస్సును బట్టో, పెద్దరికాన్ని బట్టో, రాజరికాన్ని బట్టో ఇటువంటి దానిని బట్టి ఎవరు ఆ మహనీయతను బట్టి ఇస్తారు, వారి యొక్క ఆత్మ విస్తారాన్ని బట్టి ఇస్తారు. వారు ప్రతిదాన్ని సర్వసమానత్వంగా ధర్మసమ్మతంగా అనుసరించే వారికి ఇస్తారు. అందుకే పరమాత్మ పెద్ద అయ్యారు కానీ పరమాత్మ తండ్రి వసుదేవుడు దేవకి అనేటువంటి వారు శ్రీకృష్ణమూర్తి యొక్క తల్లిదండ్రులు అని చెప్పబడ్డారే కానీ శ్రీకృష్ణమూర్తికి ఇవ్వబడినటువంటి ప్రాధాన్యత అనేటువంటిది వారికి ఇవ్వబడాల. ఎందుకు అంటే వారు చేసినటువంటి క్రియలు అవి అన్నీ కూడా ఆ ఏ యొక్క శరీరాలను పోషించుకోవడానికి సరిపోయినవో ఆ ప్రకారమే నియమించబడినవి. కానీ పరమాత్మ అలా కాదు, తాను తరించిపోయి ఇతరులను తరింపజేస్తూ, దుష్టులను శిక్షిస్తూ, శిష్టులను రక్షిస్తూ, ధర్మ సంస్థాపన చేస్తూ ఉన్నటువంటి మహనీయత్వాన్ని, సాధుత్వాన్ని, పవిత్రీకరించుకున్నటువంటి శరీరాన్ని ధరించినటువంటి వాడు కాబట్టి ఆయనకు అటువంటి పెద్దరికం అనేటువంటిది ఇవ్వబడింది. అందుకే ఏకాగ్రత, మరి శక్తి, యుక్తి, బలము, నిష్ఠ ఇవన్నీ కూడా దృశ్యం నుండి దైవం మీదకు మరలిస్తే సరిపోతుంది కదా. అయితే అప్పుడు అలా చేసినప్పుడు మోక్షము అనేటువంటిది కరతలామలకమవుతుంది. అంటే అరచేతిలో ఉసిరిగ పండు ఉన్నట్లుగా ఉసిరిగ పండును గుప్పిటతో మూసివేయవచ్చు. అలాగే మనకి ఎంత అందుబాటులో మోక్షము అనేటువంటిది ఉంటుంది. మోహం ఇతి క్షయ ఇతి మోక్ష అని చెప్పినప్పుడు మోహము నశించిపోవడం, మోహము నశించిపోతే దాని సంబంధమైనటువంటి ఈ జనన మరణాదులు, ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు, ఈ సర్వం చావు పుట్టుకలతో కూడినటువంటి దేహాలు, ఇటువంటివన్నీ ఉంటాయా? ఉండవు. మోహము నశించిన మరుక్షణం వానికి మరొక అవసరం అనేటువంటిది, శరీరాన్ని ఉపాధిని పొందాలి అనేటువంటి అవసరం ఆ జీవికి లేదు. ఎందుకు? వానికి జీవత్వం నశించింది. వాడు దైవమునందు ఏకీకృతమై వాడు దైవస్వరూపుడే అయి ఉన్నాడు కదా. అందుకే ఎప్పుడైనా సరే దైవమునందు అత్యంత ప్రీతి కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు మాత్రమే తన యొక్క శక్తిని, యుక్తిని, బలాన్ని, నిష్టను కూడా ఈ దృశ్యం వైపు వస్తువులపై నుండి కూడా తాను ఆ యొక్క దైవం మీదకి శాశ్వతమైనటువంటి జరామరణాలు నశింపజేసేటువంటి శాశ్వత మోక్ష పదవిని ఇచ్చేటువంటి దైవం మీదకు మరలిస్తే సరిపోతుంది. అటైనా అదే శక్తి, అదే తెలివి, అదే బలం, అదే నిష్ట. ఇట్లా పారమార్థిక సంబంధమైనటువంటి దానికి జ్ఞాన సముపార్జన కోసం ఉపయోగించేది కూడా అదే శక్తి, అదే తెలివి, అదే బలము, అదే నిష్ట. అందుకే దానిని దృశ్య సంబంధమైన వస్తుజాతము నుండి పరమాత్మ వైపుకు మరలిస్తే సరిపోతుంది. అప్పుడే కదా మోక్షము అనేటువంటిది సిద్ధిస్తుంది అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.